జై శ్రీరామ్. ఏ వన్ formula car రేసింగ్లో quid pro quo జరిగిందని revanthreddy గారి ప్రభుత్వం లేదా ఏసీబీ, ఈడీ ఏదైతే కేసు ఫైల్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లిన క్రమం లోపట ఈరోజు గవర్నర్ గారు ktr గారిని విచారించడానికి అనుమతించడం అనేది రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం అవుతుందన్న విషయాన్ని మాత్రం చాలామంది చెబుతున్నారు. ఇది నిజంగా వాస్తవంగా కూడా వాస్తవ కోణంలో చూసినా కూడా ఇది సంచలనమే అవుతుంది. ఎందుకు సంచలనం అవుతుంది అంటే రాబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏసీబీ ఏదైతే కేసు ఫైల్ చేసి ఇప్పుడు అతన్ని kcr గారిని సారీ ktr గారిని విచారణకు తీసుకొస్తారో, తీసుకొచ్చిన క్రమంలో పట జరిగే పబ్లిసిటీ చాలా నెగటివ్గా ఉంటుంది brs అనేది ఒక వర్షన్ అవుతే, ఈడీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది కాబట్టి వాళ్ళ ట్రీ వాళ్ళ విచారణ కొంత ఆసక్తికరంగా ఆసక్తికరంగా అంటే మనం దాన్ని ఆసక్తికరం అంటే చూసాం కదా కవిత విషయంలో పాటు ఎన్ని రోజులు విచారణ పేరు మీద ఆమె జైల్లో ఉంది. ఈ క్రమంలో పాట కొంత ఇబ్బంది కవితకి ఎలా జరిగిందో బిఏ brs కి ఎలా జరిగిందో సేమ్ అలాంటి పరిస్థితే ఇప్పుడు brs కు వచ్చే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ నాయకత్వ లేమి కనిపిస్తున్న క్రమంలో పట ktr ఎర్రవల్లి నుంచి బయటకు రాలేని పరిస్థితి లోపట ktr harishrao ఇద్దరే భుజస్కంధాల మీద పార్టీని నడిపిస్తున్న క్రమంలో ఒక ఒక సైడు అంటే ఒక fifty percent seventy percent K T R ఒంటే ఒంటి చేత్తో నడిపించిన క్రమంలో పట ఇప్పుడు ఏమైపోయింది అని అంటే ఇప్పుడు ఏదన్నా అరెస్ట్ చేయడం కానీ లేకపోతే ఇంకా వగేరా వగేరా డిమాండ్ కానీ కనుక ఉంటే ఖచ్చితంగా harishrao మోనోపోలీ అయ్యే అవకాశం ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. అంటే మోనోపోలీ అంటే ఏంటంటే అతని చేతిలోకి మొత్తం వ్యవస్థ వెళ్ళిపోద్ది, అంటే పగ్గాలు అతని ktr మన harishrao చేతిలోకి వెళ్ళిపోతాయి అన్న టాక్ వస్తున్నది. ఇది మొత్తానికి ఇప్పుడు కే ktr కానీ హరీష్ harishrao అని లేదా brs ఎవరు మాట్లాడినా కూడా ఇది ఏదో మేకపోతు గాంభీర్యం లాగే ఉంటుంది. కానీ నిజమైన గేము ఇక స్టార్ట్ అయినట్టే. ఈ నిజమైన గేమ్ స్టార్ట్ అయిన క్రమంలో పాట సోమవారం నుంచి కొన్ని కొత్త కొత్త రాజకీయ సమీకరణలు జరిగే అవకాశాలు ఉన్నాయి, సమీకరణలు జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు. ఒకవైపు అసమ్మతి ఎమ్మెల్యేలు ఎవరైతే పది మంది పార్టీ ఫిరాయించిన వాళ్ళు ఉన్నారో వారికి సంబంధించిన విచారణ పూర్తి కావడం, ఇంకోవైపు స్థానిక సంస్థల ఎన్నికలు రావడం, ఇట్లాంటి క్రూషియల్ సమయం లోపల ktr గారికి ఆ విచారణ చేయమని చెప్పని గవర్నర్ గారు అనుమతించడం అనేది కొంత brs కు నష్టం కలిగించే అంశంగానే చూస్తున్నారు చాలామంది. ఇక నిజమైన గేము రాజకీయంగా ఇప్పుడు స్టార్ట్ అవుద్ది. ఇంతవరకు ఏంటంటే revanthreddy wait and see, మనము మన చేతిలో అన్నీ ఉన్నాయి, అన్ని ఆయుధాలు ఉన్నాయి, అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నప్పుడు మనం తొందరపడడం ఎందుకు, గవర్నర్ గారు పర్మిషన్ ఎప్పుడు ఇస్తే గప్పుడే ఆలోచిద్దాం కదా, అంతవరకు ఎందుకని ఏదైతే వెయిట్ అండ్ సీ పాలసీ చూశారో అది ఇప్పుడు వాళ్ళకు రిజల్ట్ వచ్చేటట్టుగా కనిపిస్తున్నది. అంటే వాళ్ళ మనసులో ఏది ఉందో, పైకి ఏది చెప్పినా మనసులో ఏది ఉందో అదంతా కూడా ఇప్పుడు నెరవేరేటట్టుగానే కనిపిస్తున్నట్టుగా చాలామంది చెప్తున్నమాట. ఇక చూడాలి, రాజకీయ మటుకు డెఫినెట్గా ఇక తిట్ల వర్షానికి వెళ్ళిపోయే రేంజ్ కనిపిస్తుంది. ఇరు వర్గాలు కూడా ఏదో మాట మాట మాట్లాడుకోవడం కాదు, ఇక తిట్ల వర్షాలే స్టార్ట్ అయ్యేటట్టుగా ఉందని చాలామంది అంటున్నమాట. ఈ విషయాన్ని ఇక మనం చూడాల్సింది ఎలా ఉంటుంది, ఈ ఏ వన్ ఫార్ములా రేస్కి సంబంధించిన స్కామ్ ఎలాంటిది, దాని సంగతి ఏందనేది ఇక మనం వేచి చూడాల్సిందే. మొత్తానికి ktr కు ఇబ్బంది అంటే ఒక రకంగా బారాసకు ఇబ్బంది, బారాసకు ఇబ్బంది అంటే అది అంతో ఇంతో మిగతా శ్రేణులందరినీ భయపెట్టించి మెల్లిగా పక్క తప్పుకొని కాంగ్రెస్కు అంతో ఇంతో బీజేపీకి లాభం చేసేటట్టుగానే కనిపిస్తాయని మాత్రం చాలామంది చెప్తున్నారు. ఇక ఎలా ఉంటుందో చూడాల్సిందే. జై శ్రీరామ్.